Audio Jungle. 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 Audio Jungle.
QTV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు Sai ఆరాధనలో భాగంగా Sai ని గురించి మీకు కొన్ని విషయాలు ముందుగా చెప్దామని వచ్చాను. హే పరమేశ్వర దీనదయాళో, సాయినాథ గురుదేవ కృపాళో, రక్ష రక్ష జగదీశ్వర Sai, ఆత్రత్రాణ పరాయణ Sai. ఇది వంగవోలు ఆదిశేషయ్య గారు రాశారు. గురుదేవులు శ్రీ ఆదిపూడి మోహన్ రావు గారి జపయజ్ఞంలో ఈ శ్లోకాన్ని చదివే ప్రారంభిస్తారు. ఈ శ్లోకం ఓం శ్రీ Sai అఖండనామ జపయజ్ఞంలోను శ్రీ సాయినాథ స్తోత్రమంజరి అన్నిట్లో ఉంటుందండి. ఇది ఎక్కువగా హే పరమేశ్వర దీనదయాళో, సాయినాథ గురుదేవ కృపాళో, రక్ష రక్ష జగదీశ్వర Sai, ఆత్రత్రాణ పరాయణ Sai. ఈ శ్లోకాన్ని ఎక్కువగా 108 సార్లు పారాయణం అని చెప్పేవారు గురువు గారు. అంతేకాకుండా ఈ శ్లోకం 108 సార్లు ఎవరైతే పారాయణం చేస్తారో వాళ్ళందరికీ బాబాగారి కృపాకటాక్షాలు లభించేవి, అద్భుతంగా ఉండేది. ముందుగా ఆ శ్లోకంతో ప్రారంభిద్దాం. ఇక ఈరోజు మనం బాబా గురించి ఎన్నో విషయాలు చెప్పుకుంటూ వస్తున్నాం. సాయినాథుడి లీలలో అపూర్వం, అనిర్వచనీయం. మనం ఎన్ని చెప్పినా సరే సాయినాథుడి గురించి చెప్పుకుంటూ పోతే అద్భుతమైన విషయాలు ఉన్నాయి. బాబాగారి సేవ చేసి తరించి ఈ మధ్య కాలంలో సాయినాథుడిలో అంకితమైన వారు ఎంతోమంది ఉన్నారండి. ఈ మధ్య కాలంలోనే ఒక్కసారి వాళ్ళని పరిశీలిస్తే వారు ఎంత గొప్పగా Sai సేవ చేశారా అనిపిస్తుంటుందండి. వారిలో మొట్టమొదటిగా మాతాజీ Sai లీలమ్మ గారు. ఈమె నల్లకుంటలో ఉండేవాళ్ళు, హైదరాబాద్లో. చాలా అద్భుతమైన Sai డివోటి. ఆమె ఎంతో కాలంగా సాయినాథుడి యొక్క అనుగ్రహంతోనే ఆమె కాలం జీవించింది. వారు ఆమె మాటల్లో చెప్పాలంటే ఆమెకి ఒకనొక సమయంలో ఆమె జీవితకాలం నాగపూర్లోనే ఎక్కడో మహారాష్ట్రలో హిందీ భాషలో ఉన్నప్పుడు ఒక తెలుగు కుర్రవాడు వచ్చి ఆమెకి పనిచేసి కొంతకాలం చేసి డబ్బులు తీసుకోకుండా వెళ్ళిపోయాడని, ఆ కుర్రవాడే సాయినాథుడిగా భావిస్తున్నానని ఆమె ఎన్నోసార్లు తన మాటల్లో చెప్పింది. వారిని సాయిలీలమ్మ గారిని సుమారు 10 సంవత్సరాల క్రితం రాజమండ్రి ఓం శ్రీ సాయిరాం ట్రస్ట్ ఆధ్యాత్మిక కార్యక్రమాలకి వార్షికోత్సవాలు తీసుకొచ్చినప్పుడు వారి విషయాన్ని తెలిపారు.
అంతేకాకుండా వారు అద్భుతమైన వారండి సాయిలీలమ్మ గారు. పర్తినారాయణరావు గారు గుణాజీ చేత రచించబడిన సచ్చరిత్ర మొట్టమొదటగా అందుకున్న వ్యక్తి అండి ఆమె. ఎంత గొప్ప విషయం చూడండి. ఎందుకంటే పర్తినారాయణరావు గారు తెలుగులో రాయటం, అవి షిరిడీ సంస్థానం సమాధి మందిరం మీద పెట్టడం, అదే సమయానికి సాయిలీలమ్మ గారు అక్కడికి వెళ్ళటం, పత్రినారాయణరావు గారి చేతుల మీదుగా అందుకోవటం. వారింట్లో నేను ఆ పుస్తకాన్ని చూశానండి, Sai సచ్చరిత్రని చూశాను. దాంట్లో కొన్ని పార్ట్స్ ఇప్పుడు పూర్తిగా విడుదల చేయట్లేదు సంస్థానం వాళ్ళు, అవన్నీ తీసేశారు. నేను అవన్నీ జాగ్రత్తగా జిరాక్స్ తీసుకొని వాటిని శ్రీ సాయినాథ స్తోత్ర మంజరిలో పుస్తకంలో పొందుపరిచాం. ఎందుకంటే ఆ పార్ట్లు పూర్తిగా తీసేసేసేసి కొన్ని వాటి వరకే వేస్తున్నారు. దాంట్లో ఎట్లా ఉంటుందంటే బాబా చెప్పిన ఉపదేశాలు, బాబా లీలలు, బాబా జ్ఞానతత్వాలు అని చెప్పి 3 పార్ట్లుగా డివైడ్ చేసి ఏ అధ్యాయంలో ఏమున్నాయి కూడా రాశారు. ఇప్పుడు వాటన్నిటితో సంస్థానం వాళ్ళు ఎడిటింగ్ చేస్తూ ఎన్నో ప్రింటో కదండి, అవన్నీ తీసేశారు. ఫస్ట్ ప్రింట్ అయితే అద్భుతంగా ఉంటుందండి Sai చరిత్ర సంస్థానం వాళ్ళది గుణాజీచ రాయించబడింది. అటువంటి ప్రతిని మొట్టమొదటగా అందుకున్నది సాయిలీలమ్మ గారు. సాయిలీలమ్మ గారు ఎంత అద్భుతమైన వ్యక్తి అంటే ఆమెకి Sai నామం చేసిన, సాయిబాబాను ప్రార్థించిన కంటనీరుతో బాబాను ప్రార్థించేది, అనుక్షణం సాయినామం జపించేది. అటువంటి సాయిలీలమ్మ గారిని ఒక్కసారి మనం మళ్ళీ తలుచుకుందాం. వారి అడుగుజాడల్లోనే మనందరం కూడా సాయినాథుడిని పరిపూర్ణంగా ప్రేమిస్తూ, ధ్యానిస్తూ, స్మరిస్తూ ముందుకు నడవాలి. ఇక రెండో వారు శ్రీ విఠలానంద సరస్వతి. అద్భుతమైన విగ్రహం అండి, అద్భుతమైన భారీకాయన విగ్రహం. ఈయన శ్రీక్షేత్ర వల్లభాపురం అని ఒక పెద్ద సంస్థానం కురుపురం ఎదురుగా స్థాపించారు. అది అద్భుతమైన క్షేత్రం అయిందండి ఈరోజు. శ్రీక్షేత్ర వల్లభాపురం అంటే అద్భుతమైన క్షేత్రం అనమాట, మామూలు క్షేత్రం కాదు. దత్తాత్రేయుడి క్షేత్రం. దత్తాత్రేయుడు అక్కడ శ్రీపాద శ్రీవల్లభుడు ఇక్కడ నుంచొని సూర్య నమస్కారాలు చేశాడండి. ఆయన స్వయంగా ఆయన తలుచుకొని అక్కడ పంచపహాడ్ దగ్గర ముక్తలు దిగి వెళ్ళాలండి. ఇక్కడికి వెళ్ళాలంటే ఆటోల్లో వెళ్ళాలి ముక్తలు. విజయవాడ నుంచి బస్సులు కూడా ఉన్నాయండి ముక్తలకి. అటువంటి ఈ శ్రీక్షేత్ర వల్లభాపురంలో ఆయన దత్త పీఠం స్థాపించి సాయినాథ తత్వ ప్రచారం అద్భుతంగా చేశారండి. ఇక్కడ షిరిడి Sai సేవా సమితి వారు గుంటూరులో ఎన్నో వార్షికోత్సవాలు చేశారు, ఆర్ఎస్ హర్నాథ్ బాబు గారు. వాటన్నిటికీ ఆయన వచ్చేవాళ్ళండి. ఆయన వచ్చి సాయిబాబా గురించి చక్కటి అద్భుతమైన ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళు. ఆయన ఇచ్చినప్పుడల్లా ఒక మాట చెప్పేవాడు. 1985లో 80లో సుమారు గురుదేవులు శ్రీ ఆదిపూడి మోహన్ రావు మహారాజ్ గారు Sai భక్తుల సమ్మేళనం పెట్టారు. నేను ఆ రోజు వచ్చాను, తర్వాత ఇప్పుడు వచ్చాను. అప్పుడు నారాయణ బాబా గారు, గోవిందస్వామి, వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ, చిక్కడపల్లి సాంబమూర్తి మహారాజ్ గారు వాళ్ళందరూ వచ్చారు, నేను వచ్చానని చెప్పేవాళ్ళండి. ప్రతి దాంట్లో నేను మొట్టమొదటిసారి గుంటూరు శ్రీ ఆదిపూడి మోహన్ రావు గారు పిలవగా వచ్చానని చెప్పి ఆయన చెప్పేవాడు. అటువంటి విఠలానంద సరస్వతి గారు చాలా చక్కటి సేవను అందించారండి. మంచి మంచి శ్రీ గురు చాలీసా అనే ఒక అద్భుతమైన స్తోత్రాన్ని రచించారు. అంతేకాకుండా Sai తత్వ ప్రచారాన్ని చాలా చక్కగా చేశారండి. ఆయన జీవిత కాలంలో అక్కల్కోట్ స్వామి మీద పరిశోధించి అక్కల్కోట్ స్వామి గురించి చాలా అద్భుతమైన పుస్తకాన్ని అందజేశారు. అక్కల్కోట్ స్వామి చరిత్ర నిజంగా చదివితే వారిదే చదవాలండి, చాలా చాలా బాగుంటుంది. హిందీలోనే లభ్యమయ్యే పుస్తకాన్ని పూర్తిగా తెనింగించి ప్రజలకు అందించారు. అది అక్కల్కోట్ స్వామి చరిత్ర చదవాలంటే మాత్రం విఠలానంద స్వామి చరిత్ర రాసింది చదవాల్సిందే. అంతేకాకుండా బాబా తత్వ ప్రచారం చాలా చక్కగా చేశారండి. ఎక్కడికి సాయిబాబాది ఉన్నా సరే అక్కడికి వెళ్ళి ఆయన చక్కగా ఆరోగ్యం బాగాలేకపోయినా ఆయన వెళ్ళి చక్కటి ఉపన్యాసాలు చెప్పి, చివరిలో అయితే వీల్ చైర్లో కూడా వెళ్ళి ఆయన చక్కటి ఉపన్యాసాలు చెప్పి చివరి స్థానంలో ఈ మధ్యన ఆయన తన భౌతిక దేహాన్ని వదిలి Sai సాన్నిధ్యం చెందారు. వారి తర్వాత సంస్థానం ఇప్పటికీ నడుస్తుంది. అద్భుతమైన వ్యక్తి అనమాట అండి ఆయన. అట్లాంటి వ్యక్తులు ఎంతో మంది సాయినాథుడికి చాలా చక్కటి సేవ చేశారండి. వాళ్ళందరూ ముందుకు నడవబట్టే మనం ఈరోజు చాలా చక్కగా బాబా మార్గదర్శకంలో బాబా యొక్క ప్రేమను అందుకోగలుగుతున్నాం. తరువాత కొంపల్లి విశ్వం గారు అని ఆయన ఉండేవాడండి. ఈయన చెన్నైలో ఉండేవాళ్ళు. ఈయన మొట్టమొదటిగా సినిమాల్లోనూ టెలి సీరియల్స్లోనూ చేసేవాళ్ళు. ఆయన అవన్నీ వదిలేసుకొని Sai చరణ దీపిక అని పేరు పెట్టుకొని బాబాకి ఎంతో చక్కగా చేశారు. హారతుల మీద చాలా చక్కటి పుస్తకం రాశారు. అంతేకాకుండా ఒక చారిటబుల్ ట్రస్ట్ పెట్టి అనేక అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చాలా చక్కగా చేశారండి కొంపల్లి విశ్వం గారు. Sai చరణ దీప్ అంటే అందరికి అర్థమవుతుంది, కొంపల్లి విశ్వం గారు అంటే ఎవరికి అర్థం కాదు. చాలా అద్భుతమైన వ్యక్తి అండి. ఎందుకంటే మీరు అందరూ అనొచ్చు, ఏంటండి సాయినాథుడి గురించి చెప్తూ సాయినాథుడి గురించి చెప్తామని చెప్పి మీరు మా ముందుకు వచ్చి వీళ్ళందరి గురించి చెప్తున్నారే అని అంటే, ఒక్కొక్కళ్ళ జీవితమే సాయినాథుడికి అంకితం చేశారండి వీళ్ళు. వీళ్ళు వాళ్ళ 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 జీవితాల్ని అంటే సాయినాథుడి నామస్మరణ కోసం, సాయినాథుడి కోసం పరితపించిన వాళ్ళందరూ వీళ్ళందరూ అండి. అంటే మనకి తెలియని వాళ్ళు చాలామంది ఉండొచ్చు. ఆ రోజు మనం నానాసాహెబ్ చందోర్కర్, దాసగణు మహారాజ్ ఎలా అయితే చెప్పుకున్నామో, ఈ రోజు కూడా ఇప్పటికీ సాయినాథుని యొక్క నామం చేస్తా సాయినాథుడిని స్ఫూర్తిగా తీసుకొని సాయినాథుడిని ఇష్టదైవంగా భావించి సాయినాథుడిని ప్రేమిస్తూ, స్మరిస్తూ, తరిస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాస శ్వాసల్లో Sai Sai అంటూ నామస్మరణ చేస్తూ ముందుకు సాగిన వ్యక్తులండి వీళ్ళంతా మహనీయులు. వీళ్ళందరినీ కనుక తలుచుకుంటే మనం కూడా మరింత ఉత్తేజితమయ్యి మరింత Sai సేవ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇంకొక ఆయన ఉన్నారండి, కొవ్వాడ, తూర్పుగోదావరి జిల్లా, తిరుమల శెట్టి వెంకట సుబ్బారావు గారు. చాలా అద్భుతమైన వ్యక్తి అండి. నిజంగా ఎవరూ చేయలేని పని చేశారండి నిజంగా ఆయన మాత్రం. ఈ మధ్యనే Sai సాన్నిధ్యం చెందారు. 386 సంకీర్తన షిరిడీలో చేద్దాం, 400 చేద్దాం అనుకున్నారు, కానీ ఆయన చేయలేకపోయారు. ఆయన 386 చేశారు. కానీ ఆయన తరువాత వాళ్ళ శిష్యులందరూ కలిసి, వాళ్ళ కుటుంబం కలిసి 400 సచ్చరిత్ర గ్రామయజ్ఞం చెప్పారు. అది ఎంత చక్కటి కార్యక్రమం అంటే అండి, ఒకళ్ళు చక్కగా వారం రోజుల పాటు Sai చరిత్ర శ్రవణ పారాయణ చేస్తారండి. అంటే చదువుతుంటే చూస్తూ వినాలండి. అసలు చదవటమే కష్టమైన రోజుల్లో ఒకళ్ళు చదువుతుంటే 10 మంది కూర్చొని వినాలంటే అది ఎంత కష్టసాధ్యం చెప్పండి. అట్లాంటి ఆయన వారం రోజుల పాటు ఆ సచ్చరిత్ర జ్ఞాన యజ్ఞాలని 400 కార్యక్రమాలు చేశారండి. నిజంగా మహానుభావుడు తిరుమలశెట్టి వెంకట సుబ్బారావు గారు వారి యొక్క కాంస్య విగ్రహాన్ని చాగంటి కోటేశ్వరరావు గారితో ఆవిష్కరింపజేశారు. మీరు ఎవరైనా గనక కాకినాడ వైపు వెళ్తే కొవ్వాడ Sai మందిరాన్ని దర్శించండి, అద్భుతమైన దేవాలయం. ఎందుకంటే అండి, ఇప్పుడు వీళ్ళందరూ ఒక్కొక్క మార్గం ఏర్పరచుకున్నారు. అంటే ఒకళ్ళు నామాన్ని పట్టుకున్నారు, ఒకళ్ళు సేవని, అన్నదానం సేవను పట్టుకున్నారు, ఒకళ్ళు హారతులు చేయటాన్ని పట్టుకున్నారు, ఒకళ్ళు ఇట్లా సచ్చరిత్ర పారాయణం చేశారు. వీళ్ళందరూ Sai మార్గంలో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, నేనంటే ముందు, నేనంటే ముందు అంటూ చక్కగా సాయినాథుని సేవ చేసుకున్నారు. ఎంత అద్భుతంగా చేశారంటే అండి, వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా మనం వాళ్ళని నిత్యం స్మరించుకునే రీతిలో చేశారండి. అంటే మన మామూలుగా మనం సంపాదించింది మన పిల్లలకి ఎలా వస్తుందో, మన పేరు ప్రఖ్యాతులు మన పిల్లలకి ఎలా ఉపయోగపడతాయో, మన తోటి వారికి ఎలా ఉపయోగపడతాయో, వీళ్ళు చేసిన Sai సేవను చూశారండి, మనందరికీ ఇదవుతుందండి. ఎవరైనా ఒక వ్యక్తి కొత్త బట్టలు వేసుకొని సెంటు కొట్టుకొని ఒక గదిలోకి రాగానే సువాసన ఏదా పరిమళం వెదజల్లుతుంది చూడండి, అబ్బా ఎంత బాగుంది వాసన అంటారు. అట్లా వీళ్ళ వీళ్ళ జీవితాల నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే Sai సేవ. అద్భుతంగా చేశారండి Sai సేవ. నిజంగా చాలా గొప్ప వ్యక్తులు వీళ్ళందరూ. Sai సేవ చేయటం వల్లనే మనం సాయినాథుడిని ఇంత చక్కగా స్మరించగలుగుతున్నాం. సాయినాథుడికి కావాల్సింది కృతజ్ఞత అండి. కృతజ్ఞతాభావంతో ఉండాలి. మనం చిన్న విషయం జరిగిందండి మంచిది, ముందుగా సాయినాథుడికి కృతజ్ఞత చెప్పటం అలవాటు చేసుకోండి. ఎప్పుడైతే కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకుంటామో చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే అండి, మనం సాయినాథుడిని గురువుగా, సద్గురువుగా భావించి ఆయన ఏం చెప్పారంటే, నాకు మధ్యవాళ్లతో పని లేదు, నేనే మీతో ఉన్నాను, నా సమాధే మాట్లాడుతుందన్నారు. కాబట్టి సాయినాథుడి యొక్క సమాధిని మనం ఎప్పుడైతే దర్శిస్తామో, మనం ఎప్పుడైతే మన తల ఆనిస్తామో, ఆయన చరణాల మీద మన శిరస్సును ఆనిస్తామో, ఆయన మనల్ని ఖచ్చితంగా సర్వవేళలా కాపాడతాడు. అద్భుతమైన సాయినాథుడి గురించి అనేక లీలలు ఉన్నాయండి. ఈ తిరుమలశెట్టి వెంకట సుబ్బారావు గారు కానీ, కొంపల్లి విశ్వం గారు కానీ, విఠలానంద సరస్వతి కానీ, మరి ఇక మాతాజీ సాయిలీలమ్మ గారు కానీ అద్భుతమైన వ్యక్తులండి. ఇంకొక ఆయన ఉన్నారండి, రావుజీ గారని, చక్కటి హైదరాబాద్లో చాలా ముసలాయనండి. ఆయన 80 సంవత్సరాలు వచ్చే వరకు చేశారు. 12 ఏళ్ల పాటు Sai దర్శన్ అనే మాసపత్రిక నడిపారండి. చాలా చక్కటి విషయాలు అందించారండి. చాలా మంచి మంచి బాబా గురించి, తత్వం గురించి చాలా చక్కటి విషయాలు అందించారు. అంతేకాకుండా అన్నదానాన్ని కూడా ప్రోత్సహించి అన్నదానం కూడా చేసేవారండి రావుజీ గారు. ఎంత చక్కగా చేశారంటే ఆయన మేము సత్సంగాలు పిలిస్తే ఈ ముసలాయన పత్రిక నడుపుతుందని మాకు ఆశ్చర్యం వేసేదండి. ఆ వయసులో కూడా ప్రూఫ్ రీడింగ్ తీసుకొని కష్టపడి అన్ని చక్కగా దిద్ది చాలా చక్కటి Sai తత్వం మీద చక్కటి వ్యాసాలు, అంతేకాకుండా చక్కటి లీలలు, బాబా గురించి అద్భుతమైన విషయాలు రావుజీ గారు చాలా అందజేశారండి. ఎందుకంటే అండి, రావుజీ గారు చేసిన Sai సర్వీస్లో చాలా చక్కటి విషయాలు అందింది. Sai దర్శన మాస పత్రిక కనుక నిజమైన Sai భక్తులు చేసి చాలా ఆనందిస్తాయండి. ఎందుకంటే ప్రతి పత్రికలో ఏదో ఒక అమూల్యమైన విషయం ఉంటుందండి. ఇప్పుడు వాళ్ళ అల్లుడు గారు ఎవరో, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికీ నడుపుతున్నారు Sai దర్శన మాసపత్రిక. మీరు కుదిరితే కనుక తెప్పించుకోండి. అలానే మీకు కుదిరితే కనుక ముక్తలు వెళ్తే కనుక, కురూపురం వెళ్తే కనుక శ్రీక్షేత్ర వల్లభాపురాన్ని విఠలానంద సరస్వతిని కూడా దర్శించండి. మీకు అన్ని శుభాలు. ఎందుకంటే సాయినాథుడి యొక్క అద్భుతమైన లీలల్లో ఎన్నో ఉన్నాయండి. ఆయన ప్రేరణతోటి ముందుకు సాగిన వాళ్ళు, తమ తమ జీవితాల్ని సాయినాథుడి కోసం త్యాగం చేసిన వాళ్ళు, సాయినాథుడే జీవిత పరమార్థం అనుకున్న వాళ్ళు ఈనాటికి ఉన్నారండి. మనం కళ్ళతో చూడగలగాలండి, అంతే. అంతేగాని మనం సత్యత చదువుకొని దాసుగోని చేశాడు నానాసాహెబ్ చందోర్కర్ కాదండి. వీళ్ళు కూడా వీళ్ళ స్థాయిలో అంటే అంత కాకపోయినా వాళ్ళతోటి నేను పోటీ పడిన సమకాలికులను చెప్పట్లేదు సుమా, మళ్ళీ మీరు వేరే రకంగా ఆలోచించకండి. వీళ్ళు కూడా వీళ్ళవైనంత ఉడత సహాయంలాగా సాయినాథుడి యొక్క కృపా కటాక్షాలు పొందటానికి తమ తమ జీవితాల్లో అద్భుతంగా చాలా చక్కగా చేశారండి. ఒక పెళ్లి చేయటం చాలా సులువు అండి, ఒక దేవాలయం కట్టడం చాలా సులువు, ఒక పత్రిక నడపటం 100 పెళ్లిళ్ళు చేయటం సమానం. ఎందుకంటే ప్రతి నెల పని ఉంటుందండి, ప్రతి నెల ప్రూఫ్లు చూసుకోవాలి, ప్రతి నెల పోస్ట్ చేయాలి, ఆ పోస్ట్ చేసే వరకు టెన్షన్స్, ఇవన్నీ 80 సంవత్సరాల వయసులో ఒక వ్యక్తి చేశాడంటే ఎంత సాయినాథుడి మీద ప్రేమ ఉంటే చేశాడు చెప్పండి. అటువంటి మహానుభావుడు రావుజీ గారు. వీళ్ళందరి గురించి తలుచుకుంటే ఒళ్ళు పులకరిస్తుందండి. సరే, ఇంకొక చిన్న విషయం చెప్తాను. ఇక బాబా గారు ఇన్ని కోట్ల మంది భక్తులు ఉన్నారండి. మరి బాబా గారు ఉన్నప్పుడు దర్శించిన వాళ్ళు, చరిత్రకెక్కిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని మీరు ప్రశ్నిస్తే కనుక, శ్రీ ఆలూరు గోపాలరావు గారు Sai సన్నిధి అనే ఒక పుస్తకం రాశారండి. Sai సన్నిధి, Sai సన్నిధి అండి, మోహన్ పబ్లికేషన్స్ వారు ప్రచురించారు. చక్కటి గ్రంథం అండి, షిరిడి Sai సన్నిధి ద్వారకామాయిలు. దీంట్లో ఆయన పరిశోధించి మొత్తం రాసి చూపిస్తుంది అయితే గనక కేవలం 303 మంది Sai భక్తులు వచ్చారండి. అంటే ఆయన దీన్ని ప్రామాణికంగా అన్నీ తీసుకున్నారండి. అంటే Sai చరిత్ర, బివి నరసింహస్వామి రాసిన Sai భక్తుల అనుభవాలు, దాసగణు రాసిన ఆ 4-5 అధ్యాయాలు అవన్నీ మొత్తం తీసుకొని, the ambrosia in Shirdi అది కూడా తీసుకొని మొత్తం అన్నీ తీసుకొని చూస్తే బాబాని దర్శించిన వాళ్ళు కేవలం 303 మంది. దాంట్లో కొంతమంది తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు, 4-5, వాళ్ళ గురించి కూడా రాశారు. మరి ఇన్ని కోట్ల మంది ఎలా అయ్యారండి? ఇప్పుడు కొంతమందే చూశారు, కొంతమంది అనుభవం పొందారు. అంటే ఏంటి, బాబా గారు జీవించి ఉన్నప్పటికంటే ఆయన సమాధి చెందిన తర్వాత, అంటే సుమారు 2018కి 100 సంవత్సరాలు అవుతుందండి. ఈ 100 సంవత్సరాలు అయ్యే సమయంలో ఇన్ని లక్షల మంది ఎలా అయ్యారండి అంటే ఒకళ్ళు చెప్తే అయ్యారా? కాదండి. ఎవరికి వాళ్ళు స్వయంగా అనుభవించి అయ్యారు, ఎవరికి వాళ్ళు తరించి అయ్యారండి. అద్భుతమైన లీల. గురుదేవులు శ్రీ ఆదిపూడి మోహన్ రావు గారి చేతిలో అద్భుతమైన లీలలు జరిగినాయి అండి. ఎట్లా అంటే ఆయన ఇక్కడి నుంచి గుంటూరు ప్రభుత్వ ప్రాంతీయ గ్రంథాలయం నుంచి రాజమండ్రి గౌతమి గ్రంథాలయానికి ట్రాన్స్ఫర్ చేయబడ్డారండి. అది బాగా పురాతనమైన గ్రంథాలయం. ఈయన ఎక్కడున్నా సరే ఈయన Sai నామస్మరణ చేసుకుంటాం, ఆయనకి అలవాటు బాగా. Sai Sai ఓం శ్రీ Sai రామ ఓం శ్రీ Sai రామ చేసుకోవటం బాగా అలవాటు అనమాట. ఈ నామమే ఈయనకి రెండోది ఉండేది కాదు పని. ఎప్పుడు 24 గంటలు నామం చేసుకొని ఆ మార్గంలో ఉండేవాడు, ఆఫీస్ వర్క్ చేసుకుని. ఒకసారి ఆయన ఏదో కూర్చొని రాసుకుంటూ ఆఫీస్ వర్క్ చేస్తున్నారు. ఎవరో పిలిచినట్టు అనిపించిందండి. ఎవరా పిలిచింది, మనిషి కనపడట్లేదు, పక్కనున్నారా అని చెప్పి పక్కన ప్యాడ్ రాస్తున్న ప్యాడ్ అటు పెట్టేసి ఆఫీస్లో లేచి పక్కకి వెళ్ళారండి. ఉదూటున పైనుంచి ఒక ఫ్యాన్ ఊడిపడి, తిరుగుతున్న ఫ్యాన్ ఊడిపడి కరెక్ట్గా ఈయన కూర్చున్న కుర్చీ మీద పడిందండి. అదే మామూలుగా మనిషి అక్కడ ఉన్నట్టయితే మీరు ఊహించుకోండి ఒకసారి, తలకాయకి ఎంత తీవ్రమైన గాయం ఉండేదో, ఎంత ఇబ్బంది పడేవాడు. మరి పిలిచిందని బయట చూస్తే ఎవరూ లేరండి. అంటే ఎవరండి పిలిచింది అక్కడ? అంతరాత్మ పిలిచిందా? ఎవరు? అంతరాత్మలో ఉన్న సాయినాథుడు లెమ్మని పిలిచాడు. ఎప్పుడైతే మనం సాయిని ధ్యానిస్తామో సాయినాథుడు ఎక్కడ ఉన్నాడు? మనలోనే ఉంటాడు. రాబోయే గురించి మీకు హెచ్చరిస్తాడు. ముఖ్యంగా సాయినాథుడు స్వప్నాల్లో కనిపించినట్టు ఎవరికి కనిపించడండి. ఎందుకంటే సాయినాథుడు చక్కటి దర్శనాలు ఇస్తాడు. ఎంతో మంది చెప్తారు సాయినాథుడు నాకు కనిపిస్తారండి అని చెప్పి. నిజాలు ఇవన్నీ అనుభూతులే. అనుభూతులే మనకి ఈరోజు సచ్చరిత్రకు సంబంధించిన గాథలండి. ఎన్నో చక్కటి అద్భుతమైన విషయాలు ఉన్నాయి. అట్లా ఆయన లేవగానే వెంటనే ఫ్యాన్ పడిపోయింది. వెంటనే ఆ ఫ్యాన్ పడ్డ శబ్దం విని ఆఫీసులో వాళ్ళందరూ మోహన్ రావు గారికి ఏదో అయిందని పరిగెత్తుకుంటూ వస్తే ఆయన కుర్చీలో లేరు, కుర్చీ ఒక చెయ్యి ఇరుగుంది, ఫ్యాన్ కింద పడి దుమ్ము కొట్టుకొని ఏంటని చూస్తే మోహన్ రావు గారు పక్కన నుంచొని ఉన్నారు. నిజంగా ఎంత అదృష్టవంతులండి మోహన్ రావు గారు, ఎవరు పిలిస్తే మీరు లేచి వచ్చారు, ఇదే ఈ సమయానికైతే మీరు ఇక్కడే కూర్చునేవాళ్ళని అందరూ అడిగారు. ఈయన అంతరాత్మకు తెలుసు ఎవరు పిలిచారు, ఎవరు పిలిస్తే లేవగా ఈయన లేచి వెళ్ళారు, ఇవన్నీ జరిగినాయి. ఇలాంటి అద్భుతమైన లీలలు ఉన్నాయండి Sai ఆరాధనలో. ఇలాంటి ఒకళ్ళు చెప్తే రావండి మనకి, మనకు అనుభవించాలి. సాయినాథుడి యొక్క కృపాకటాక్షాలు పొందాలి అంటే మీకు రావాలండి. నేను ఒక్కటే విషయం చెప్తాను వినండి. ఎవరి పేరు చెప్తే మనం ఆనందంతో మన ముఖం మారుతుందో, ఎవరి దగ్గరగా చూస్తే మనం ఇష్టపడతాము అంటే మన అయిన వాళ్ళు కానీ మన చుట్టాలు కానీ దగ్గరికి రాగానే మనం చాలా ఇదవుతామండి. అలానే Sai అనగానే కళ్ళమ్మ నీళ్ళు వచ్చి ఒళ్ళు గగురుపాటు వచ్చి సాయినాథుడు ఇక్కడ ఉన్నాడా అన్న భావన ఎవరికై కలిగి ఉంటారు వాళ్ళే నిజమైన భక్తులండి. సాయినాథుడు ఏం చెప్పాడు? నా ప్రతిమ ఉన్నా నా పేరు ఉన్నా నేను ఉన్నట్లే, నిరంతరం నన్నే స్మరించండి, నేను మిమ్మల్ని గమనిస్తున్నానని చెప్పారు. కాబట్టి మనం ఎప్పుడైతే ఆ భావనలో ఉన్నామో సాయినాథుడు మన పక్కన ఉన్నట్లే.
సాయినాథుడు ఎక్కడో ఉన్నాడు అనుకోవటం అవివేకం అండి. షిరిడీలో ఉన్నాడు, సమాధి మందిరం చూస్తేనే మనం అవివేకం. అంటే షిరిడీ వెళ్ళాలి, సమాధి మందిరం చూడాలి, మనం ఆయన సేవ చేసుకోవాలి. కానీ మన యొక్క ఈ జీవితకాలంలో నిత్యం వెళ్ళలేం కాబట్టి సాయినాథుడి సేవ చేసుకుంటూ ఈ విధంగా మనం ఇక్కడే ఉంటే గనక మనం నిరంతరం ఆయన స్మరణ చేస్తూ, ఆయన చెప్పిన గాథలు వింటూ, ఆయన సచ్చరిత్ర ప్రామాణికంగా తీసుకొని మన జీవితాన్ని కనుక కొనసాగించగలిగితే చాలా అద్భుతం అండి. ఎందుకంటే సాయినాథుడు ఏం చెప్పాడయ్యా అంటే ఓర్పుతో ఉండమన్నాడు, శ్రద్ధతో ఉండమన్నాడు. చాలా చక్కగా ఏకాదశ సూత్రాలన్నీ ఒక్కసారి చదవండి, మీకే అర్థమవుతుంది. ఏకాదశ సూత్రాల్లో నా సమాధి నుండియే నా సమాధానం వెలువడుతుంది అన్నాడు. కాబట్టి సాయినాథుడు మనం ఆర్తితో పిలిస్తే ఓయి అంటూ వస్తాడు, దాంట్లో అనుమానమే లేదు. ఎక్కడో ఉన్నాడని భావించటం అవివేకం. అంతేకాకుండా మనం ఎన్నో దేవాలయాలకు వెళ్తుంటాం. వెళ్తున్నప్పుడు సాయినాథుడిని ఎలా చూడాలి? అసలు మామూలుగా పూజలో కూర్చున్నప్పుడు, ధ్యానం చేస్తున్నప్పుడు బాబాని ఎలా దర్శించాలి అనే విషయం మీకు చెప్తాను. ముందుగా బాబా గారిని చిత్రం చూసేటప్పుడు ముందుగా పాదాలు చూడాలి. గురువుని ఎప్పుడు పాదాలతోనే ప్రారంభించాలి. అంతేగాని మనం పెద్దవాళ్ళు వచ్చామనుకో తలకాయ దించుకొని తలకాయ ఉంచుకొని మాట్లాడతాం. అంతేగాని కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడతాం. మనకంటే చిన్నవాళ్ళైతే ఏంటి అంటాం. అదే చిన్నవాళ్ళకి ఒకసారి ఇట్లా జరిగించాలని తలకాయ ఉంచి చేతులు ఒద్దిగ్గా నుంచొని మాట్లాడతాం. అట్లానే సాయినాథుడి దగ్గర కూర్చున్నప్పుడు మనం ముందర పాదాలు చూస్తూ మాట్లాడాలి, తరువాత మోకాళ్ళు చూడాలి, తరువాత ఆయన హృదయం చూడాలి, తరువాత ఆయన కళ్ళల్లో చూస్తూ మనం ఆయన్ని ధ్యానించాలి. అంటే ఈ ఎప్పుడైతే పాదాలు చూస్తున్నామో పాదాల్లో కదలిక కనిపిస్తుంది నీకు, తర్వాత చేతులు, తర్వాత హృదయం, తర్వాత మోకాళ్ళు. ఇవి శరీరాన్ని ఒక్కొక్క అంగం చూసుకుంటూ మీరు వెళ్తుంటే ఆయన చూసే కొద్దీ మీరు ఆ రూపాన్ని తాదాత్మ్యం చెందుతారు. ఆ రూపం మీ హృదయంలో ముద్ర పడిపోతుంది. ఎప్పుడైతే రూపం హృదయంలో ముద్ర పడిపోయిందో మీ కళ్ళు మూసుకోగానే సాయినాథుడు కనిపిస్తాడు. చాలా మంది ఏం చేస్తారంటే ఎక్కువగా తెలియని వాళ్ళు ఎక్కువగా ముందులో ఆయన కళ్ళను వంక చూస్తూ ఆయన మాట్లాడుతున్నట్టుగా భావిస్తారు. కానీ ఆయన హృదయం, ఆయన యొక్క రూపం మీ హృదయంలో పడాలంటే ఒక్కొక్క శరీర అంగాన్ని మీరు అట్లా చూసుకుంటూ వెళ్తే, కింద నుంచి గురువుని చూసే విధానంలో అలా చూసుకుంటే కనుక వెళ్తే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన రూపం మన కళ్ళల్లో ఎప్పుడైతే మన ప్రతిమ మన హృదయంలో ఉందో మనకి ఇంకా దిగులేదు. కళ్ళు మూసుకుంటే చాలు సాయినాథుడు ఎదురు కనిపిస్తాడు, చాలా చక్కగా కనిపిస్తాడు. ఎందుకంటే మనం ఆయన రూపాన్ని చూసే కొద్దీ మనం ఆయన దగ్గరే అంటేనండి. ఎవరికైతే కళ్ళు మూసుకోగానే Sai అనగానే ఆయన రూపం కనిపిస్తూ వాళ్ళందరూ ధన్యులే, వాళ్ళందరూ Sai భక్తులే. కాబట్టి మీరు కూడా ఆ సాయినాథుడి స్మరణ ఏదైనా చేయండి. ఓం శ్రీ సాయిరాం చేయండి, ఓం శ్రీ Sai నాథాయ నమః చేయండి, సాయిబాబా సాయిబాబా అండి, Sai Sai అనండి, ఓం Sai శ్రీ Sai జై జై Sai అనండి, ఏ నామస్మరణ అయినా చేయండి, అభ్యంతరం లేదు. పరిపూర్ణంగా మనసు పెట్టి ఆయన మీద దృష్టి ఉంచి ఈ రోజు నుంచి ధ్యానం మొదలు పెట్టండి. మీకు అనేక అనుభవాలు కనిపిస్తాయి. స్వస్తి.
Audio Audio Jungle. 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 Audio Jungle.